Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయండి. దాని పక్కనే బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేసినట్టు అయితే కన్నా ఆల్ అనే బటన్ వస్తుంది. మీరు దాని గురించి క్లిక్ చేసినట్టు అయితే కన్నా మన వీడియో అనేది మీ ఫోన్లో అనేది ఎప్పుడు వీడియో చేసినా కానీ మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది నోటిఫికేషన్ ద్వారా అయితే కన్నా మీ వస్తుందన్నమాట. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న రైతుల కోసం అయితే కనుక మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాడనమాట. ఆ గుడ్ న్యూస్ అయితే ఎప్పుడైతే కనుక మనం తెలుసుకున్నాం అనమాట. ఇప్పటి వరకు చూసుకుంటే 2 విడతలు మాత్రానికే రైతుల ఖాతాలలో అమలు చేసినాడు అనమాట. ఇప్పుడు మళ్ళీ అనేది మూడో విడత అనేది మీ ముందుకైతే కనుక తీసుకొస్తున్నాడు అనమాట. ఈ డిసెంబర్ నెలలో అనేది ఎవరైతే కనుక అప్లై అనేది చేసుకుంటారో అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రానికి అనేది జనవరి 1వ తారీఖు నుంచి అయితే కనుక మీ ఖాతాలలోకి అనేది అమలు కాబోతుంది అనమాట. అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా ఎవరికైతే కన్నా పడకన్నా డబ్బులు అయితే కన్నా ఆగిపోయింటాయో వాళ్ళకు ఈ మూడో విడతలు అయితే కన్నా మీ ఖాతాల్లోకి అనేది అమలు అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఎందుకంటే డిసెంబర్ నెలలో అనేది అప్లై అనేది చేసుకోవాలన్నమాట. మూడో విడతకు వచ్చేసి అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం అయితే కన్నా ఇప్పుడు మీరు మళ్ళీ అనేది ఈ డిసెంబర్ నెలలో ఎవరైతే కనుక కొత్త వాళ్ళు ఉంటారో ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా వాళ్ళకి ఇప్పటి వరకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అనేది అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళు కూడా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కానీ ఎవరికైనా ఆగిపోయిన డబ్బులు అయితే కన్నా రాకుండా ఉందో, రెండో విడతలో డబ్బులు అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలు కాకుండా ఉంటారో వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కొని ఈ అన్నదాత సుఖీభవ డబ్బులకి అయితే కన్నా ఈ డిసెంబర్ నెలలో అనేది మీ ఊర్లో రైతు భరోసా కేంద్రం ఎక్కడున్నా సరే అప్లై చేసుకోవాలన్నమాట. మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ భూమి పాస్బుక్ జిరాక్స్ అనేది ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ ఎత్తుకొని వెళ్ళి మీ ఊర్లో రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అప్లై అనేది చేసుకున్న తర్వాత వచ్చేసి మీ సేవ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఈకేవీసీ అనేది చేసుకోవాలి. ఈకేవీసీ చేసుకున్న తర్వాత ఎంపీసీ లింక్ కూడా అనేది చేసుకోవాలన్నమాట. ఎంపీసీ లింక్ లేని కారణం వల్ల మీ ఖాతాలకి రెండో విడత డబ్బులు అయితే కన్నా పడకన్నా ఆగిపోయింది అనమాట. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే కన్నా మీరు అప్లై చేసుకున్నప్పుడు అయితే కన్నా యాడ్ చేసింటారో అదే బ్రాంచ్లోకి వెళ్ళి మీరు ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ ఎంపీసీ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొచ్చుకోండి అనమాట. ఎంపీసీ లింక్ ఉంటేనే అనేది ప్రతి ఒక్కరు రైతుల ఖాతాలకి అనేది మూడో విడత డబ్బులు అయితే కన్నా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా మీ ఖాతాలకి అమలు అవుతుంది అనమాట. ఈ మూడో విడత డబ్బులు అయితే కన్నా ఇప్పటి వరకు చూసుకుంటే రెండో విడతల డబ్బులు 7,000 రూపాయలు అనేది మీ ఖాతాలకి అమలు చేసినాడు అనమాట.
14,000.
ఒక్కో విడతకు వచ్చేసి 7,000 రూపాయలు అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలు చేశాడనమాట. అదే అట్ట చూసుకుంటే కన్నా రెండు విడతల డబ్బులు అయితే కన్నా 14,000 రూపాయలు అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలు చేశాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా. ఇప్పుడు మూడో విడత డబ్బులు అయితే కన్నా ఒక సంవత్సరానికి 20,000 రూపాయలే కదా మీకు ఇస్తానని చెప్పినది రైతులకి. ఇప్పుడు మూడో విడత డబ్బులు అయితే కన్నా 6,000 రూపాయలు అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలు చేస్తాడనమాట. 6,000 రూపాయలు అనేది మీ ఖాతాల్లోకి అమలు చేస్తే 20,000 రూపాయలు అవుతుందన్నమాట. ఒక సంవత్సరానికి 20,000 మీ ఖాతాల్లోకి అమలు చేసినట్టు, 20,000 మీకు ఇచ్చేసినట్టు అవుతుందన్నమాట మీ ఖాతాల్లోకి. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా చూసుకుంటే కనుక పిఎం కిసాన్ డబ్బులు కొని 22వ విడత డబ్బులు అయితే కనుక మళ్ళీ మన కేంద్రంలో ఉన్న మోడీ గారు వచ్చేసి మీ ఖాతాల్లోకి అనేది అమలు చేస్తాడనమాట. పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసి ఇప్పటి వరకు చూసుకుంటే 2,000 రూపాయలు అనేది మీ ఖాతాల్లోకి అమలైంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే 22వ విడత 4,000 రూపాయలు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేస్తున్నాడు. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు కలిసి 10,000 రూపాయలు అయితే కనుక జనవరి 1వ తారీఖు నుంచి అయితే కనుక మీ ఖాతాల్లోకి ఒకేసారి 10,000 రూపాయలు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు కాబోతుంది. ప్రతి ఒక్కరూ కొని పిఎం కిసాన్ డబ్బులు కొని మీరైతే కనుక వీకేవైసీ ఎంపీసీ లింక్ అనేది ఖచ్చితంగా అనేది చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి జనవరి 1వ తారీఖు నుంచి అయితే కనుక అన్నదాత సుఖీభవ డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు అయితే కనుక మీ ఖాతాల్లోకి అయితే కనుక రెండు విడతల డబ్బులు అయితే కనుక ఒకేసారి అనేది అమలు చేయబోతున్నారు అన్నమాట. మన కేంద్రంలో ఉన్న మోడీ గారు, మన ఏపీ రాష్ట్రంలో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఒకేసారి రెండు పథకాలు అయితే కన్నా విడుదల చేస్తున్నాడు. సంక్రాంతి కానుకగా అనేది మీ ఖాతాల్లోకి 10,000 రూపాయలు అయితే కన్నా మీ ఖాతాల్లోకి అనేది అమలవుతుందనమాట. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి వెంటనే అనేది అన్నదాత సుఖీభవ డబ్బులకి అయితే కన్నా మిస్ అయిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ డిసెంబర్ నెలలో అనేది అప్లై అనేది చేసుకుంటే జనవరి 1వ తారీఖు నుంచి అయితే కన్నా మీ ఖాతాల్లోకి 10,000 రూపాయలు అయితే కన్నా అమలు కాబోతుందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది అప్డేటు. మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేసినట్టయితేనే మన వీడియో ఎప్పటికెప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే కన్నా మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది చూడొచ్చు అనమాట. వీడియో అనేది చివరి వరకు చూసి లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ నాకైతే కానీ చాలా విలువైందనమాట. ప్లీజ్ అండి, లైక్ చేయండి.